ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ఒకటి కూడా ఉంచకుండా మొత్తం కూల్చేయాలని చెప్పి అధికార పార్టీ టార్గెట్గా పెట్టుకున్నట్టున్నారు. రోజుకు నాలుగైదు ఆఫీసులకు ఎక్కడ ఉంటే అక్కడ ఆ ఆఫీసులకు నోటీసులు పంపిస్తున్నారు, కొన్నింటికి బుల్డోజర్ పంపిస్తున్నారు, కొన్ని ఆల్రెడీ ఇప్పటికే కూల్చేయడాన్ని మనం చూసాం. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు ఏ ప్రాతిపదికనైతే నడుస్తున్నాయో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలు కూడా అదే ప్రాతిపదికనే నడుస్తూ ఉన్నాయి. ఢిల్లీలో జాతీయ పార్టీల కొన్ని ఆఫీసులు అయితే ఏకంగా ప్రభుత్వ భవనాల్లోనే నడుస్తున్నాయి. అంటే ప్రతి రాజకీయ పార్టీ అట్లనే ఉన్నాయి. విధానం అంటూ తీసుకుంటే అందరికీ అప్లికేబుల్ అయ్యేటట్లే తీసుకోవాలి. కానీ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీడియా వాళ్ళు చేసింది మాత్రమే పద్ధతి, వేరే వాళ్ళు ఏం చేసినా కూడా నోర్లేసి పడిపోతూ ఉండేవారు. అది వాళ్ళ స్టైల్ ఏంటంటే అబద్ధాలు పదే పదే ప్రచారం చేయడం, జనం నమ్ముతారని రోజు ఒకటే అబద్ధం చెప్పడం, జనానికి కూడా అబద్ధాలు కాసింత మసాలా ఊస్తే జనాలకు కూడా మజా వస్తుంది, వాళ్ళు కూడా నమ్ముతూ ఉంటారు. అబద్ధాలని త్వరగా నమ్ముతారు, నిజమే అని నమ్ముతారు. సో ఓవరాల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాల కూల్చివేతకు సంబంధించి ఈ నోటీసులు కూల్చివేయాలని చెప్పి ప్లాన్లు, ఈ మొత్తం ఎపిసోడ్ మీద వైసీపీ ఈరోజు హైకోర్టులో లంచ్ మోషన్ వేస్తే ఆ పిటిషన్ని హైకోర్టు విచారించింది. విచారణ సందర్భంగా ప్రభుత్వం తరపు న్యాయవాది ఈ మొత్తం వివరాలు ఇవ్వాలి అంటే మాకు కాసింత టైం కావాలి, రేపటి వరకు వివరాలు చెబుతాం, అసలు ఇవి నోటీసులు ఎందుకు ఇచ్చాం, కార్యాలయాలు కూల్చే ఉద్దేశమా, కార్యాలయాలు ఇప్పుడు కూలుస్తామా, వారానికి కూలుస్తామా, ఈ మొత్తం సమాచారం నేను ప్రభుత్వంతో మాట్లాడి చెబుతాను అని చెప్పి అంటే హైకోర్టు సరేనని చెప్పి దాన్ని రికార్డ్ చేసుకొని ప్రస్తుతానికి స్టేటస్ కో కొనసాగించండి, వైసీపీ కార్యాలయాల కార్యాలయాల జోలికి ఈ పిటిషన్ విచారించేంతవరకు కంప్లీట్గా మీరు వాటి జోలికి వెళ్ళకండి అని చెప్పి రేపు రేపు విచారిద్దాం ఈ పిటిషన్ అని చెప్పి రేపటి వరకు స్టేటస్ కో, వైసీపీ కార్యాలయాల జోలికి రేపటి వరకు వెళ్లకుండా రేపు విచారిస్తారట. అప్పుడు ప్రభుత్వం తరపు న్యాయవాది ఏం చెప్తారో తెలియదు. అప్పుడు ఆయన వాళ్ళ వాదనను పరిగణలోకి తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున న్యాయవాదుల వాదనలను పరిగణలో పరిగణలోకి తీసుకొని ఫైనల్గా హైకోర్టు ఎలాంటి తీర్పు ఇస్తారో చూడాలి. న్యాయస్థానాలు కూడా ఇటువంటి విషయాలలో ఏదైనా ఒక జనరల్ ప్రాతిపదిక ఉండాలి కదా. ఒక పార్టీకి ఒక రూల్, ఇంకో పార్టీకి ఇంకో రూలా. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలు ముచ్చట వచ్చినప్పుడు రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీల కార్యాలయాల ముచ్చట తీసుకురావాలి.
ఒక జనరలైజ్డ్ సొల్యూషన్ ఉండాలి. న్యాయస్థానాలు ఆ పని చేయవు, అధికారంలో ఉన్న వాళ్ళేమో వాళ్ళకి ఇష్టరీతిన ప్రవర్తిస్తూ పోతూ ఉంటారు. ఏం వ్యవస్థలో ఏం సిస్టమో నిజంగా చిచ్చి అనిపిస్తుంది.